కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతాంగ వ్యతిరేక చట్టాలకు నిరసనగా వివిధ ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఫిబ్రవరి నెల 16వ తేదీన తలపెట్టిన గ్రామీణ సడక్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి కడార్ రాము పిలుపునిచ్చారు. ట్రేడ్ యూనియన్ల జేఏసీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కడార్ రాము కరపత్రం విడుదల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్రాల్లోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల్లో నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో పాటు సవరణల పేరుతో కార్మిక రైతాంగ చట్టాలను మరిచి వారి నడ్డి విరిచాయని విమర్శించారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ లేబర్ అడ్డా పైన ఈరోజు కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం కార్మిక 44 చట్టాలను రద్దు చేసి ట్రాన్స్పోర్ట్గా గుర్తించి కార్మికుల యొక్క చట్టాలను పూర్తిగా పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి ఇలా కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానం. సింగరేణి అయితేనేమి, బొగ్గుబాయిలు అటువంటి సంస్థలను కూడా, రైల్వేలు అయితేనేమి, ఇలా చూసుకుంటే బ్యాంకు ఎంప్లాయీస్, ఎల్ఐసి లాంటి సంస్థలు పెట్టుబడిదారు వ్యవస్థకు ఇలా పూర్తిగా కట్టబెట్టినటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం. ఇలా ప్రధానంగా చూసుకుంటే ఇలా ఆటో యూనియన్ కార్మికులు కానీ, ఇలా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ కార్మిక సంఘాలు కానీ పూర్తి స్థాయిలో ఇలా ఉన్నటువంటి పరిస్థితులలో ఏ ఒక్కటి లక్షలాది నౌకర్లు ఇస్తాం, వేలాది నౌకర్లు ఇస్తామన్న కేంద్ర బీజేపీ గవర్నమెంట్ ఏ ఒక్క నౌకరు ఇవ్వకుండా ఇలా ఉన్న నౌకర్లు కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ కేంద్ర బీజేపీ గవర్నమెంట్కు ఇలా సొమ్ము చేసుకుంటానికి పాల్పడుతూ ఉంది. ఇలా ప్రధానంగా ఇలా రైల్వే సింగరేణి కార్మికులు ఇలా ఎలాంటి ఇలా ప్రభుత్వ ఉద్యోగులు లేకుండా ఇలా చూసుకుంటే ఉద్యోగాలు ఇస్తాం మన వారికే కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం. ఇలా శ్రీరాముని పేరుతోని ఇలా అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరంతో ఇలా చూసుకుంటే గ్రామాలలో పూర్తిగా అక్కడ రాముని తలవాలు పడక ముందుకే ఇలా ఓట్లు దండుకోవడానికి ఎంపీ ఎలక్షన్ కోసం పూర్తి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. కానీ ఇలా రైతులు ఎంతోమంది ఢిల్లీలో ధర్నాలు చేసి చచ్చిపోయినా కూడా వాళ్ళ మీద ట్రాక్టర్లు ఎక్కించినటువంటి పరిస్థితి బీజేపీ గవర్నమెంట్. అదేవిధంగా రైతు నల్ల చట్టాలను తీసి రైతుల యొక్క పొట్టలు కొట్టే విధానం తీసుకొచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్. ఇలా చూసుకుంటే ఉద్యోగాలు లేక, ఉద్యోగ భద్రతలు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటే ఆ ఒక్క సంస్థల్లో ఇలా రైల్వేలు కానీ, సింగరేణి కానీ, ఎల్ఐసి కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ అవి పెట్టుబడిదారికి టాటా అంబానీ బడాబాబులకు మద్దతుగా మారి ఇలా వాళ్ళకొక విధానం ఇలా సొమ్ము చేసుకునే విధానం తప్ప ఇలా కార్మికుల పక్షాన నిర్లక్ష్యం వహిస్తున్న బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా ఈ 16వ తారీఖు సమ్మె, ధర్నా, రాస్తారోకో కార్యక్రమాలు జయప్రదం చేయాలని ఏఐటీయూసీ సిరిసిల్ల జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.